మన హనుమాన్ జంక్షన్ పట్టణానికి నవవైద్య మణిహారం Medivalley multi speciality hospitals. Your health our priority. మన హనుమాన్ జంక్షన్ లో మొట్టమొదటిసారిగా అత్యాధునిక వసతులతో, అత్యుత్తమమైన స్పెషలిస్టు వైద్య బృందంతో అంతర్జాతీయ స్థాయి వైద్య సేవలను అందుబాటులోకి తెచ్చింది Medivalley multi speciality hospitals. All under one roof. అన్ని రకాల వైద్య సేవలన్నీ ఒకే చోట. జనరల్ మెడిసిన్, ఎముకల వైద్యులు, స్త్రీ మరియు ప్రసూతి వైద్య నిపుణులు, ఊపిరితిత్తుల వైద్యులు, గుండె వైద్యులు, నరాల వైద్యులు, పిల్లల వైద్యులు, చెవి ముక్కు గొంతు వైద్యులు, మూత్రపిండ వైద్యులు, జీర్ణకోశ వైద్యులు, షుగర్ వైద్యులు, ఇలా అన్ని రకాల వైద్య సేవలు ఒకే చోట. అన్ని రకాల ఎమర్జెన్సీ వైద్య సేవలు 24 గంటలు చూడబడును. అత్యాధునిక పరికరాలతో కూడిన ల్యాబ్, అత్యుత్తమ ఎక్విప్మెంట్స్ తో ఐసీయూ మరియు వెంటిలేటర్ సదుపాయాలు కలవు. Most modern dialysis unit, X-ray, ultrasound scanning, NICU unit సౌకర్యం కలదు. అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ల సదుపాయం కలదు. 24 గంటలు అంబులెన్స్ సదుపాయం కలదు. Medi Valley multi speciality hospitals. Your health our priority. Seri Narsannapalem, Vijayawada national highway ప్రక్కన, హనుమాన్ జంక్షన్. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి 8008687878 and 8145108108.
ఈరోజు మనం ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడంలో ప్రధాన ఉద్దేశం, రీసెంట్గా GST చాలా వస్తువుల మీద తగ్గడం జరిగింది. మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీని గురించి పేద మధ్యతరగతి వర్గాల్లో అన్ని స్థాయిల్లోనూ కూడా విస్తృత ప్రచారం చేసే నిమిత్తం ఒక్కొక్క రోజు ఒక్కొక్క సెక్టార్లో ఈ అవగాహన కార్యక్రమాలు మేము రూపొందించి ప్రచారం చేస్తున్నాము. అయితే ఈరోజు ఎలక్ట్రానిక్స్ రంగంలో ఎలక్ట్రానిక్ ఉత్సవ్ పేరిట GST తగ్గిన అన్ని రకాల వస్తువులు ఎగ్జిబిషన్ కమ్ సేల్స్ ఈరోజు ఎలక్ట్రానిక్ ఉత్సవ్ పేరుతో ఎలక్ట్రానిక్స్ రంగంలో తగ్గిన వస్తువులు సేల్స్, ఎగ్జిబిషన్ కమ్ సేల్స్ నిర్వహించి అందరికీ కూడా GST ఫలాలు అందే రకంగా ప్రజా కార్యక్రమాలు నిర్వహించడానికి మా వంతు పన్నుల శాఖ ఇది ఎలక్ట్రానిక్ ఉత్సవం అక్టోబర్ 10, 11 తేదీలో ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని ఎలక్ట్రానిక్ షాపులు కూడా ఈ రోజు ఎలక్ట్రానిక్ ఉత్సవం పేరుతో తగ్గింపు ధరల్లో తగ్గిన GSTతో సేల్స్ నిర్వహిస్తారండి. అందరూ కూడా సదవకాశాన్ని వినియోగించుకొని GST సవలతులు పొందాలని కోరుతున్నామండి. Thank you.